Congratulations Swathi YouTuber Swathi Muchatlu.
Now we are one lakh family. One lakh అయిన తర్వాత చాలా ముచ్చట్లు చెప్పాలని చాలా దాచుకున్నవి కూడా ఉన్నాయి. వర్షం నాకు వన్ లాక్ అయ్యిందంటే ఆ దేవుడు కూడా కనకరించిండు.
ఎన్నిసార్లు యూజ్ చేసుకొని అవుట్ అవుతావురా?
అందుకోవే.
కంగ్రాచులేషన్స్.
హలో అండి, నమస్తే, welcome to Swathi ముచ్చట్లు. ఈ రోజుతో మన ఫ్యామిలీ ఆల్రెడీ వన్ లాక్ అయిపోయింది. ఇంకా పూజ చేస్తున్నప్పుడు మాత్రం subscribers count ninety nine thousand nine hundred and sixty అనమాట. ఆ రోజుకి ఇంకా వన్ లాక్ అయిపోతారని తెలుసు. ఫ్రైడే పూజ చేస్తున్నాను ఇంట్లో, సంతోషం అంతా ఇంత లేదు. ఫోర్ ఇయర్స్ కష్టము. కొంచెం రాగా కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను, అవి చూడండి ఫస్ట్. ఇంకొకరు లాస్ట్ సబ్స్క్రైబర్. మా బాబు రియాక్షన్ చూద్దాము. అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు వీళ్ళకి చెప్పిందే లేదు నేను, కాకపోతే చేసుకో అని చెప్పిస్తాను అనమాట. వన్ లాక్ అయితే ఏమైతే అని చెప్పేసి వాళ్ళకి తెలియదు. ఒకసారి అడుగుదాం.
రింగ్ అవుతుందా అసలు? రింగ్ అవుతుందా?
అవుతుంది. ఓ హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకుందాం అంటే వీళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
నార్మల్ కాల్ చేయి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు.
సాతి
ఆ మామయ్య ఏం చేస్తారు?
అత్తగిస్తాను, అది అత్తగిస్తాను.
మా మామయ్య డైరెక్ట్ మా అత్తమ్మకి ఇస్తాడు ఫోన్.
హలో పాటి,
ఆ అత్తమ్మ ఏం చేస్తారు?
ఏ కూర్చున్నావే టీవీ కాడ?
తిన్నారా?
తిన్నావు.
యూట్యూబ్లో నాకు వన్ లాక్ లక్ష మంది అయ్యిల్లు.
ఇవాళ
లక్ష మంది అయిలా?
ఇప్పుడే.
లక్ష మంది అయిలానే, లక్ష మంది అయిలానే.
లక్ష మంది అయ్యిల్లు అన్నట్టు.
పైసలు వస్తాయా? పైసలు వస్తాయా?
పైసలు వస్తాయి.
ఫుల్లు.
ఫుల్.
అరే ఏమారే
నిజం అత్తమ్మ, ఇప్పుడే అయ్యిల్లు.
అది కొట్టు, అది కొట్టు.
ఇప్పుడా రానే?
అందుకే ఫోన్ చేసిన నీకే ఫస్ట్.
మళ్ళీ చెప్తాను.
మళ్ళా మళ్ళా చేస్తా వీడియో.
సంతోషం.
స్వాతి ముచ్చట్లు. ఎటు తిప్పుతున్నావు?
వస్తలేదు, ఇటే తిప్పుతున్నా రొట్టెనే.
చూడు, ఇటు చూడు.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
అదన్న మాట సంగతి.
ఎటు ఎటు తిప్పినావు?
ఇట్లానే ఇట్లా అన్నా. Waiting for silver play button. Swathi Muchatlu is now. పెరుగుతారు తగ్గుతారు పెరుగుతారు తగ్గుతారు, కానీ మనం డిసప్పాయింట్ అయ్యి తగ్గేదే లేదు. మనం ఇట్లనే ముందుకు వెళ్తూనే ఉండాలి. Now we are one lakh family, so full happy.
Thank you.
Thank you so much అందరికీ, thank you so much. దీన్ని వెనకాల పడ్డ స్ట్రగుల్స్, దీని వెనకాల ఉన్న రీజన్స్ అన్నీ నేను షేర్ చేసుకుంటా. వన్ ల్యాక్ అయిన తర్వాత చాలా ముచ్చట్లు చెప్పాలని చాలా దాచుకున్నవి కూడా ఉన్నాయి. నాకు రెగ్యులర్గా కామెంట్స్ వస్తున్నవి కూడా వాటిని స్కిప్ చేసి ఆ కామెంట్స్కి మాత్రమే రిప్లై ఇవ్వకుండా స్కిప్ చేసిన కామెంట్స్ కూడా ఉన్నవి. నౌ నేను ఓపెన్ అయ్యి అన్నీ చెప్పేస్తా. Thank you so much subscribe చేసిన వాళ్ళందరికీ లవ్ you.
నేను నా ఛానల్ స్టార్ట్ చేసింది thirteen March two thousand twenty వన్లో. నాకు హండ్రెడ్ కే రీచ్ అవ్వడానికి four years three months time పట్టిందండి. Twenty seven sixth month two thousand twenty ఫైవ్లో మన ఫ్యామిలీ హండ్రెడ్ కేకి రీచ్ అయిపోయింది.
వర్షం నాకు వన్ లాక్ అయ్యాలంటే ఆ దేవుడు కూడా కనకరించిండు కదా.
నాకు మార్నింగే వన్ ల్యాక్ ఫ్యామిలీ అయిపోయిందండి. సెలబ్రేషన్స్ అంటే ఇంట్లో నేను మా వారే ఉన్నాము ఇద్దరము, పిల్లలు కూడా లేరు. ఇంకా కేక్ కటింగ్ అనే ఐడియానే లేకుండే అన్నమాట. పెద్దగా సెలబ్రేషన్స్ ఏమొద్దు, నెమ్మదిగా చేసుకుందాము అన్న టైంలో నా బెస్ట్ ఫ్రెండ్, ఆల్రెడీ మీకు నా ఛానల్లో ఇంట్రడ్యూస్ చేశాను తన గురించి, వాళ్ళ ఇంటికి వెళ్ళినవి అక్కడంతా కూడా టైం స్పెండ్ చేసినవి మీ అందరికీ తెలుసు. తను వచ్చిందనమాట. ఎగ్జాక్ట్లీ త్రీ ఓ క్లాక్ వచ్చిళ్ళు వాళ్ళు. నేను షాక్ అసలు. యాక్చువల్గా వాళ్ళు వచ్చే ప్లాన్ ఉండే ఇంతకుముందే, వాళ్ళ పేరెంట్స్ యూఎస్కి వెళ్ళిపోయారు వాళ్ళ అన్న దగ్గరికి. అప్పుడు వాళ్ళని డ్రాప్ చేసి మా ఇంటికి వచ్చేది ఉండే. మాకు సడన్గా ఊరెళ్ళే పని పడింది అప్పుడు. సో అప్పుడు బిస్కెట్ అయిపోయింది అన్నమాట ప్లాన్ అంతా కూడా. నాకు తెలిసి దేవుడు ఇట్లా హండ్రెడ్ కే అయినప్పుడు మేము కలవాలని రాసి పెట్టుందేమో, అందుకే ఇప్పుడు ఇట్లా ఈ సందర్భంలో కలవాల్సి వచ్చింది. నేను మస్తు హ్యాపీ అండి. అంటే సెలబ్రేషన్స్కి హండ్రెడ్ కే అంటే ఫోర్ ఇయర్స్ కష్టము, ఇదంతా కూడా ఒకటి ఇమాజిన్ చేసుకుంటే ఇలా సెలబ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట దాని వెనకాల ఉన్న కష్టాన్ని తలుచుకున్నప్పుడు. హండ్రెడ్ కే అనేది అంత ఈజీ కాదు. నా కోసము నాకు ఈ రోజు బాగా గుర్తుండిపోవాలి అని చెప్పేసి హన్మకొండ నుండి రావడం అనేది చాలా స్పెషల్. నేను ఎన్నటికీ మర్చిపోలేను అనమాట ఈ డేని. యాక్చువల్గా యూట్యూబ్ స్టార్ట్ చేయడము కూడా నేను కలకత్తాలో ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను. ఫస్ట్ మధ్యలో టూ ఇయర్స్ ఇంకా వద్దు, ఇంకా అసలు వెళ్ళట్లేదు వ్యూస్, దీనివల్ల యూజే లేదని చెప్పేసి స్టాప్ చేసినాను అనమాట. చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయండి యూట్యూబ్లో. ఒక్కొక్క సబ్స్క్రైబర్ మార్నింగ్ లేసి చేసే పని ఏంటంటే వైటీ స్టూడియో ఓపెన్ చేసి ఇట్లా రీఫ్రెష్ చేస్తూ ఉంటాను అనమాట, ఎంత ఇల్లు ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పేసి. యూట్యూబ్ అనేది నేను ఒక ప్యాషన్ లాగా తీసుకొని అదొక వర్క్, ఇప్పుడు నా జాబే అదన్నట్టు అదే ఉద్దేశంగా తీసుకున్నాను. సో సీరియస్గా ట్రై చేసినప్పటి నుంచి మీరు నా ఫ్యామిలీలో ఆడైపోయిళ్ళు, నన్ను ఇష్టంగా భావించి నా దగ్గర ఉన్న ప్లస్ అండ్ మైనస్లు చెప్పడము, ఇలా చేయి స్వాతి, అలా చేయి, నువ్వు చెప్పే ముచ్చట్లు నచ్చినాయి అని చెప్పేసి మీరు చెప్పడము. సో ఇదంతా మీరు నేను పడ్డ కష్టము. ఈరోజు మన ఫ్యామిలీ వన్ ల్యాక్ అండి. లక్ష అంటేనే నాకు చాలా గొప్పగా ఉంది. ఈ సెలబ్రేషన్స్ అయితే నేను అసలు మర్చిపోలేనివి. నాకైతే నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
ఫస్ట్ కట్ చేయి. ఇదేమైంది?
నువ్వు మిమ్మీని తీసుకో, మిమ్మీని మిమ్మీని నాటిచ్చి.
ఆహా, నాకు అది ఇయ్యు.
Happy hundred.
ఫస్ట్ బుక్ పాపకి మమ్మీ.
మిమ్మిని.
ఏలే, నేనే పెడతా.
మిమ్మి మిమ్మి.
అయ్యో.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు. అసలు మన సింధు, సింధుని పెట్టమను, సింధుని పెట్ట.
స్వాతి.
ఫస్ట్ నీకు పెడతా.
ఏ లేదు, నువ్వు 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 కాబట్టి నువ్వు తినాలి ఫస్ట్.
నేను తినిపిస్తా. ఉమ్, ఏంటి అంటే ఎవరు పెడతలే అని అదే పెడతా.
అన్నయ్య సపోర్ట్ కాబట్టి అన్నయ్య పెట్టాలి.
ఆ.
ఆ, ఇది సూపర్.
ఏయ్,
ఇంకా
ఇలా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఆ రోజేంటో అసలు వర్షం కూడా తుప్పురు తుప్పురు అంటారు కదా, చినుకులు చినుకులాగా పడుతున్నాయి. ఇంకా బయటనే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. వెదర్ కూడా మస్తు సపోర్ట్ చేసింది. ఈ రోజు ఇంకా అసలు మర్చిపోలేనిది. మీ అందరి సపోర్ట్, మా వాళ్ళ సపోర్ట్ ఉండడం వల్ల ఇదైతే సాధ్యమైంది. ఈ రోజు ఎంత హ్యాపీగా ఉందంటే చాలా షేర్ చేసుకోవాల్సినవి కూడా ఉన్నవి.
కంగ్రాచులేషన్స్.
మిమ్మీ గారు, నువ్వు తింటావారా?
Thank you.
YouTube monetisation అయిందా, పేమెంట్ ఎంత వస్తుంది మంత్లీ మంత్లీ, అసలు నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి, ఎలా స్టార్ట్ చేశావు అని చెప్పేసి చాలా క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. చాలా కామెంట్స్ కూడా వస్తాయి. ఫ్యామిలీ మ్యాటర్స్ కూడా కొన్ని నేను షేర్ చేసుకోలేనివి మీరు గమనించి కామెంట్ చేసినవి కూడా ఉన్నాయండి. మీకంటే నాకెవరూ లేరు, మీతోని అన్నీ షేర్ చేసుకుంటాను ఒక్కొక్క వీడియో అంతా కూడా. సో ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే, మీరు ఏదైనా అడగాలనుకున్నా కూడా, స్వాతి నీ నోట్లో నుంచి తినాలనుకుంటున్నాము, ఇంతవరకు నీ వీడియోలో ఇది పెట్టలేదు అని చెప్పేసి అన్నా కూడా నాకు కామెంట్ చేయండి. ఆ కామెంట్స్కి అన్నిటికీ నేను ఒకరోజు కూర్చొని ఆన్సర్స్ ఇస్తాను. స్పెషల్గా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను కలకత్తాలో ఉన్నప్పుడు ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను స్టార్ట్ చేయడానికి గల కారణమే అను. మేము పైన ఉంటుండే, కింద అను ఉంటుండే, వైజాగ్ వాళ్ళది. సో వాళ్ళ ఫ్యామిలీలో యూట్యూబర్స్ ఉన్నారనమాట ఆల్రెడీ. నేను ఇట్లా గలగల మాట్లాడతాను కాబట్టి స్వాతి నువ్వు స్టార్ట్ చే అప్పుడు టిక్ టాక్ ఉంటుండే అనమాట. సో టిక్ టాక్లో బాగా వీడియోస్ చేస్తుండే వర్ణిక నేను అందరం కలిసి. స్వాతి నువ్వు యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు కదా అని చెప్పేసి అను మొదలుపెట్టింది ఫస్ట్. సో యూట్యూబ్లో అమౌంట్ వస్తాయని తెలుసు, కానీ యూట్యూబ్నే ఇలా జాబ్ లాగా ఎంచుకుంటాను అని చెప్పేసి అయితే నేను అనుకోలేదు. సో అప్పుడు సరదాగా స్టార్ట్ చేసిన యూట్యూబ్ ఇప్పుడు నాకు ఒక జాబ్ జాబ్ లాగానే అయిపోయిందండి. సో మార్నింగ్ లేవడము, ఏదో ఒక కంటెంట్ వీడియోస్ ఇవ్వడము, ముచ్చట పెట్టడము, ఇదొక జాబ్ అన్నమాట. సో ఇట్లా కంటిన్యూ అవుతుంది. ఇంకా మెయిన్గా నా ఫ్యామిలీ అండి సపోర్ట్ అంటే వీళ్ళనే కాదు, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ, అత్త తరపున కానీ, మమ్మీ వాళ్ళ తరపున కానీ, మా కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, ఎవరైనా సరే ఛానల్లో ఇట్లా అప్లోడ్ చేస్తా అంటే వాళ్ళు ఎవ్వరు కూడా నో అని చెప్పరండి. సో అది మెయిన్ థింగ్, నాకైతే చాలా సపోర్ట్గా ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్ అంటే అందరూ కనిపించాలి, ఊరికేనే మా ఫేస్ కనిపించినా కూడా ఎవరు చూడరన్నమాట. సో అంతా ఒకేలాగా ఉంటే ఎప్పుడూ కంటెంట్ వెళ్ళదు. సో ఫ్యామిలీ లాగా మొత్తం ఉంటేనే ఆ ఛానల్ బాగా గ్రోత్ అవుతుంది. సో అందరూ కనబడతారు కాబట్టి నా ఫ్యామిలీ ఇలా ఉంది ఇప్పుడు. ఇంకా సింప్లీ సింధు, తన పేరు సింధు, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట. సో బెస్ట్ అనే చెప్పొచ్చు. సో తను రావడంతో ఈరోజు ఇంకా స్పెషల్ అయిపోయింది వాళ్ళ ఫ్యామిలీ అంతా. స్పెషల్గా మిమ్మిగాడు అంటే మా సింధు వాళ్ళ పాప మిమ్మిగాడు మా ఇంటికి రావడము ఇదే ఫస్ట్ టైం. పుట్టినప్పటి నుంచి ఇప్పుడు ఎయిట్ మంత్స్ అనుకుంటా. ముందు మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాం కానీ మిమ్మిగాడు మా ఇంటికి రావడం ఇదే ఫస్ట్ టైము. మిమ్మిగాడు వచ్చిన సందర్భము నాకు హండ్రెడ్ కే అయిన సందర్భము ఒకటే, ఎప్పటికీ గుర్తుండిపోయింది అంతే. తనకి కూడా ఛానల్ ఉందండి, సింప్లీ సింధు తన ఛానల్. తన ఛానల్లో కూడా చాలా కంటెంట్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి ఛానల్ చెక్ చేయండి ప్లీజ్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇట్లా సరదాగా హ్యాపీగా మంచిగా కేక్ కట్ చేసుకొని ఎంజాయ్ అయితే చేసినాము.
అది ఇప్పుడే రెడీ అయ్యి వచ్చింది.
ఆ! నేను దీంతో తుడుతా ఉండు.
తుడవనా?
అదే పోస్తాను కానీ నేను నోట్లో పెడుతున్నావేమో అనుకున్న దాన్ని.
జున్నుగాన్ని తీసుకురమ్మంటే తీసుకురాలి, వానలో తడుతుందంట పాపం జున్నుగాడు.
పట్టు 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 పట్టు. Happy hundred K.
పోయి మొహం కట్టుకొని పూజ చేసుకుంటుంది.
స్నానమే.
Thank you. ఇంకొంచెం తక్కువ ఉంది.
అబ్బాబాబా, నేను అసలు పుయ్యలేదు నీకు, సర్లే అని వదిలేసా నేను.
నేను ఎత్తనే నేను ఎత్తనే అందుకోవే, అందుకో, అందుకోవే.
కింద రాస్తా, కింద రాస్తా. ఇంకో.
నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please please subscribe my channel. అట్లాగే నా ఫ్యామిలీ నన్ను ఫస్ట్ నుంచి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, నాకు ఫస్ట్ నుంచి ఎవ్రీ వీడియోకి వన్ వీక్ వాళ్ళు కామెంట్ చేయకపోతే నేను చిన్నపోతాను అనమాట. అయ్యో వీళ్ళ దగ్గర నుంచి కామెంట్ రాలేదేంది, నన్ను చూడట్లేదా అని చెప్పేసి మీకన్నా ముందు నేనే బాధపడిపోతా. సో వాళ్ళందరూ కూడా స్పెషల్గా కామెంట్ చేయండి. అండ్ నేను ఇంకొక బిగ్ డిసిషన్ తీసుకున్నాను. నా ఛానల్లో ఇంతవరకు ఎప్పుడు కూడా గివ్ అవే ఇవ్వలేదండి. సో నేను గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. సో అది ఎలా ప్లాన్ చేయాలి, ఏమిస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరే కామెంట్ చేయండి. అంతేకాకుండా నేను నా ఛానల్లో కొన్ని షేర్ చేసుకోలేని విషయాలు ఉన్నాయన్నా కదా, సో అవి కూడా నా తరపున నేను షేర్ చేస్తాను. అట్లాగే మీరు ఏమైనా అడగాలనుకున్నా కూడా డెఫినెట్గా అడగండి. ఆ రోజు సడన్గా నేను లైవ్ కూడా అప్లోడ్ చేశాను, మా వాళ్ళకి ఎవరికి చెప్పలేదు, మీకు మీకు ముందే ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు. సో లైవ్లోకి అంటే ఆనందం తట్టుకోలేక లైవ్లోకి కూడా వచ్చేసాను అనమాట. So next silver play button వచ్చినప్పుడు లైవ్లోకి కూడా వస్తాను. సో డెఫినెట్గా నేను కమ్యూనిటీ పోస్ట్లో యాడ్ చేస్తానండి లైవ్లోకి వచ్చేది కూడా. సో ఇదన్నమాట hundred K family. Now we are one lakh members. చాలా గర్వంగా, గొప్పగా, హ్యాపీగా, సంతోషంగా ఉంది. సో ఈ సంతోషం ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఆ దేవుడి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Bye bye.